వేరికే మేము ఓటర్లు ఏం లేదు మమ్మల్ని ఊరు లోపలికి అలో చేశారు చేసేటప్పుడు అడిగారు ఊరు నిండా వంద మంది ఉన్నారు వాళ్ళు మా ఊరు కాదు వాళ్ళని ఎలా అలో చేశారో తెలియదు ఏ ఊరన్నా మోరేంద్రపల్లి ప్రతి ఊర్లో అయితే ఇదే జరుగుతుంది చుట్టుపక్కల ఓటు వేసారా లేదన్నా ఓటు వేయలేదండి చూడండి ఓటు వేయలేదు ఎక్కడ బేణీలేదు సార్ అది లేదు మా ఊర్లో మీడియా కూడా రాలేదు మా ఊరికి సార్ మా ఊర్లో ఏ ఏం లేదని అడిగేది లేకుండా చెప్తున్నారు చేసుకొని లేదు ఇబ్బంది ఏం లేదు అది ఏ దానికని పని మాట్లాడాలో చెప్పు వేరికే మేము ఓటర్లో ఏం లేదు మన ఊరు లోపలికి అలో చేసారు చేసేటప్పుడు పిల్లగాలని అడిగారు పిల్లగాళ్ళని ఆడుంటే నేపించిన ఊరు నిండా వంద మంది ఉన్నారు వాళ్ళు మా ఊళ్ళో కాదు వాళ్ళని ఎలా అలో చేసారో తెలియదు ఏ ఊరన్నా పల్లె ప్రతి ఊర్లో అయితే ఇదే జరుగుతుంది చిటూపకలంప్రోట్ వేసారా లేదన్న ఓట్ ఏయలేదండి చూడండి ఓట్ ఏయలేదు ఎక్కడ బెనిలే సార్ అది ఊర్లో బెనిలే లేదు ఏడ బెనిలే లేదు మా ఊర్లో మీడియా కూడా రాలేదు మా ఊరికి సార్ మా ఊర్లో ఎక్కడ బెనిలే లేదు ఏ ఏందనేదనే నీకు ఎల్లు లేకుండా చేస్తున్నారు ఇబ్బంది ఏం లేదు అది ఏదానికని పని మాట అలా చెప్పు